హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం, ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని యొక్క మహాకృప చేత మనమందరము క్షేమముగా ఉండగలిగాం కదా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవాతి దేవుడు మనలను కాపాడుతూ రక్షిస్తూ మనలను ఎంతో సురక్షితంగా భద్రపరుస్తున్నందుకు ఆయనకి ఎంతైనా వందనస్తులమై ఉండాలి. ప్రియులారా, ఈ దినాన్ని బట్టి మనము దేవుని స్తుతించాలి. This is the day that the Lord has made. దేవుడు మన కొరకు ఈ దినాన్ని సమకూర్చాడు, సిద్ధపరిచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది ఈ దినాన్ని చూసే భాగ్యం లేదండి. మనల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు మనం ఎంతో వందనస్తులమై ఉండాలి. మరి రెండో దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. పాడుగాను నిర్జనముగాను అగుపడిన భూమి సేద్యము చేయబడును. Ezekiel thirty six thirty four. The desolate land shall be tilled instead of laying desolate in the sight of all who pass by. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైన వాక్య భాగము ఇక్కడ వ్రాయబడి ఉందండి. పాడుగాను నిర్జనముగాను అగుపడిన భూమి సేద్యము చేయబడును. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఇస్తున్న గొప్ప వాగ్దానం అండి ఇది. వారు తమ దుష్క్రియల చేత, తమ యొక్క మరి దుష్ప్రవర్తన చేత దేవుని నామాన్ని అవమానపరిచి అన్యజనుల చేతికి మరి అప్పగించబడ్డారండి. అయితే అన్యజనుల మధ్య ఆయన నామము అవమానపరచబడకుండునట్లుగా, ఆయన గొప్ప చేయబడేటట్లుగా మరలా వీరందరినీ తిరిగి వారి దేశానికి నడిపించడానికి ప్రభు పూనుకున్నారు. వీరి పట్ల ప్రేమ చూపించారు, కనికరం చూపించారు, దయ చూపించారు, క్షమించారండి. అలా చేసి వారికి మంచి హృదయాన్ని ప్రభు అనుగ్రహించి వారిని ఆ అన్యజనుల నుంచి ప్రత్యేకించి వారి స్వదేశానికి తీసుకుని రావడానికి ప్రభువు ఇష్టపడుతూ ఉన్నారండి. ఇదంతా ఎందుచేతో తెలుసా? కేవలము ప్రేమ చేత, ఆయన క్షమాగుణం చేత.
ఆయన నామము అన్యజనులలో దూషింపబడకుండా ఉండేందుకు గాను ఈ అద్భుత కార్యాన్ని ప్రభు చేస్తా ఉన్నారు. వారి యొక్క అపవిత్రమైన హృదయాన్ని పవిత్రపరచడానికి, వారి కఠినమైన హృదయాన్ని, కఠినమైన గుండెను మాంసపు గుండెగా, మెత్తని గుండెగా చేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. వారి హృదయాలలో గొప్ప కార్యం చేస్తానని చెప్పి అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాడు. వారి అపవిత్రతను తీసివేసి పరిశుద్ధపరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. చేస్తూ చివరిగా అంటాడు కదా, పాడుగాను నిర్జనముగాను అగుపడిన భూమి సేద్యం చేస్తాను అని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే అద్భుతమైన ఫలాలు ఫలించేవారిగా వారిని వారి దేశాన్ని చేస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. మనం ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు కూడా చూస్తే, పాడైన భూమి ఏదేను వనముల వలె అవుతుందనేసి, పాడుగాను నిర్జనముగాను ఉన్న ఈ పట్టణములు నివాసులతో నిండి ప్రాకారం గలవాయనని జనులు చెప్పుదురు. అప్పుడు యెహోవానైన నేను పాడైపోయిన స్థలమును కట్టువాడననియు, పాడైపోయిన స్థలములలో చెట్లను నాటువాడననియు మీ చుట్టూ శేషించిన అన్యజనులు తెలుసుకొందురు. యెహోవానైన నేను మాట ఇచ్చినాను, నేను దాన్ని నెరవేర్తును అని చెప్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైన మాటలు ఇవి. ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు ఎలాంటి వాడంటే ఆయన కట్టేవాడు, నాటేవాడు అండి. సమస్త సృష్టి కూడా ఆయనకి లోబడతా ఉంది. మరి ఆయన స్వహస్తాలతో తన ప్రేమ చేత కొంత పని మన కొరకు చేసిన దేవాది దేవునిని మనమే ఇంకా నిరాకరిస్తూ ఉన్నాము. ఆయన నామాన్ని అన్యజనుల మధ్యలో అవమానం పరుస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఏం కోరుకుంటున్నాడో తెలుసా? నిన్ను బట్టి ఆయన నామం మహిమపరచబడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాడు. ఏ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇదే మాటను ప్రభు మనతో చెప్తా ఉన్నాడు. దేవుని యొక్క పేరు ప్రతిష్టలు మన ద్వారా లోకంలో ప్రశంసింపబడాలని, స్తుతించబడాలని, తన జనుల ద్వారానే ఘనపరచబడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అందుకు ఆయన మనలను మరలా తిరిగి కట్టేవాడు, మరలా తిరిగి నాటేవాడు, మరలా ఫలింప చేసేవాడు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ దినమున ఇంకా దేవుని కొరకు, ఆయన నామము కొరకు మరి జీవించకుండా ఆయన నామానికి అవమానం తెచ్చేటట్లుగా ఎవరైనా బ్రతుకుతూ ఉంటే, ఈ మాటలు వింటున్న మీ జీవితాలలో ఇంకెందుకు వచ్చిందిలే అని చెప్పేసి మరి నిరుత్సాహము మరి మీ జీవితాలలో వ్యాపించి ఉంటే గనక, నా బ్రతుకు అయిపోయిందిలే అని అనుకుంటున్న వాళ్ళు ఎంతోమంది వింటున్నారని చెప్పి నేను నమ్ముచూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పాడైపోయిన నీ జీవితాన్ని ఆయన కడతానని చెప్పి వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఇంకా నీ చుట్టూ ఎవరూ లేరు, అందరూ నిన్ను విడిచిపెట్టేసి నిర్జనంగా ఉన్న నిన్ను దేవుడు గొప్ప జన సమూహమును నీ చుట్టూ ఇచ్చి నీకు ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తానని చెప్పి తెలియచేస్తా ఉన్నాడు. ఆయన కడతానని చెప్పి, ఆయన నాటుతానని చెప్పి తెలియచేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
నాయన నేను మాట ఇచ్చి ఉన్నాను, దాన్ని నెరవేరుస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఇది నా నీ జీవితం ఎలా ఉన్నప్పటికీ నిర్జనముగా లేకపోతే పాడైపోయి ఇంకా నా జీవితం అయిపోయింది, ఇంకా నాకు నన్ను ఎవరు గుర్తించరు, నా నేననేది ఏమీ లేదు అని చెప్పి నిరాశ చెందుతూ ఉన్నావా? ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. పాడైన నీ బ్రతుకును, ఇక ఏమీ లేదనుకున్న నీ బ్రతుకులో దేవుడు ఫలపుష్పాలను పూయించబోతూ ఉన్నాడు. ఆయన మాట ఇచ్చాడు, ఆయన నెరవేరుస్తాడు. పాడుగాను నిర్జనముగాను అగుపడిన భూమిని సేద్యం చేస్తాడండి. సేద్యం చేసి చక్కని ఫలాలు ఫలించేటట్టుగా చేస్తాడు నీ బ్రతుకులలో. ప్రియ దేవుని బిడ్డలారా, మరి పూలు పుష్పాలు మరియు ఫలాలు ఫలించేటట్టుగా చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ గొప్ప వాగ్దానాన్ని మీరు స్వీకరించండి. నిరుత్సాహం వద్దు, నిరాదరణకు గురి అయ్యమన్న మా ఆలోచన వద్దు. నా ప్రభు నాకున్నాడని చెప్పి ఆయన దగ్గరికి రండి. ఈ గొప్ప వాగ్దానాన్ని చేత పట్టుకుని ప్రభువా, నన్ను లేవనెత్తు నాయన, నన్ను ఫలించేవానిగా చేయి నాయన, నేను అనేక మందికి ఉపయోగకరమైన వానిగా చేయి నాయన, నన్ను బట్టి నీ నామం మహిమపరచబడేటట్టుగా చేయి నాయన అని చెప్పి ఈ మాటలు వింటున్న మీ జీవితాలలో మీరు ప్రభుని అడగండి. ఈ వాగ్దానాన్ని చేత పట్టుకుని అడగండి. దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. ఆయన మాట ఇచ్చాడు, దాన్ని నెరవేర్చి తీరుతాడు. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరి బ్రతుకులలో అనుగ్రహించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. తొంభై ఒకటో కీర్తన మూడో వచనము, వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను నడిపించును. దేవునికి మహిమ కలుగునుగాక. వేటకాని ఊరిలో నుంచి నిన్ను నడి మరి తప్పిస్తాడు, విడిపిస్తాడు. ఈ వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవించండి. నీ సన్నిధి కాంతి మా బిడ్డలపై ఉదయింపచేయండి. పాడైన జీవితాలను ప్రభా మరలా కట్టమని వేడుకుంటున్నాను తండ్రి. నాయన నాయన ఫలించలేని జీవితాలను ఆయన గొప్ప ఫలాలతో నిండి ఉండునట్లుగా మరలా నాటమని వేడుకుంటున్నాను. నీరు పోసేవాడవు నీవు, వృద్ధి కలుగు చేసేవాడవు నీవే తండ్రి నాయన. నిందలు అవమానములు కొట్టివేసే దేవుడవు నీవు తండ్రి నాయన. మా జీవితాల్లో సమస్యలను తొలగించే దేవుడవు నీవు ప్రభా. ఆయన మమ్మల్ని నిలవబెట్టి నీ నామాన్ని మహిమపరుచుకునే దేవుడవు నీవే తండ్రి నాయన. కఠినమైన హృదయాలన్నింటినీ తీసివేసి మాంసపు గుండెగా చేసేవాడవు నీవే తండ్రి నాయన. అపవిత్రమైన మా బ్రతుకులను పరిశుద్ధపరిచే దేవుడవు నీవే తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ఏదో ఒక సమస్య, ఏదో ఒక పాపం, ఏదో ఒక అపరిశుద్ధత, ఓ తండ్రి నాయన, వాటన్నిటి నుంచి ప్రభా బిడ్డలను పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి నాయన. కట్టండి, నాటండి, ఆశీర్వదించండి, వృద్ధి పొందించండి ప్రభా. మీరు సేద్యం చేసే దేవుడు తండ్రి నాయన. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను. గొప్ప వ్యవసాయకుడు నీవు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన నీవు నాయన మమ్మల్ని సేద్యం చేసినప్పుడు మేము నీ కొరకు ఫలించడానికి, వికసించటానికి, వృద్ధి పొందటానికి ప్రభా, నీ నామాన్ని మహిమపరచటానికి మమ్మల్ని తయారు చేయమని, ఆశీర్వదించమని ప్రభా నీ సన్నిధిలో వేడుకుంటున్నాను ప్రభా. నాయనా తండ్రి, ఇది దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. గొప్ప మార్పు బిడ్డల్లో తీసుకొస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ నూతన దినంలో నూతనమైన ఆశీర్వాదాలు అనుగ్రహించండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభా నాయనా తండ్రి, పాడైన మా బ్రతుకులు ఎవరు బాగు చేస్తారని చింతతో ఉంటే, మా రోగిష్టి బ్రతుకులను ఎవరు బాగు చేస్తారని ప్రభా నాయన వేదన చెందుతూ జీవితం ఇంతే అని చెప్పి నాయన నిరాశలో ఉంటే విడిపించండి, రక్షించండి, సమస్యల నుంచి విడుదల కలుగ చేయండి, గొప్ప నిరీక్షణ కలుగ చేయండి ప్రభా. నువ్వు మాట ఇచ్చావు, నెరవేర్చే దేవుడు ప్రభా. కార్యం చేసి మహిమ పొందుకోమని, వృద్ధిలోనికి తీసుకురమ్మని, సేద్యం చేయమని ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో మమ్మల్ని నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.